హాయ్, హలో, అందరికీ నమస్తే. So welcome back to Uday Krishna 365. So నిన్న మనం స్వాతి గురించి, స్వాతి స్టోరీ గురించి డిస్కస్ చేసినాం. అసలు యాక్చువల్ రీజన్ ఏంటంటే అదనపు కట్నం అనమాట. సో ఇంకా ఎక్కువ డబ్బులు వస్తే బాగుండు అని చెప్పి వాళ్ళ ఫ్యామిలీని ఇబ్బంది పెట్టేటోడు అనమాట. ఫోన్ కాల్స్ కూడా మాట్లాడనీయకపోతుండే. అండ్ ఫస్ట్ టైం ఆమెకి గర్భం దాలిస్తే దాన్ని కూడా తీపిచ్చిండు అనమాట. మళ్ళీ ఇప్పుడు ఈ 5 నెలల గర్భవతి ఏదైతే ఉందో అది సెకండ్ టైం అనమాట. వీటితో పాటు ఇంకా రెండు స్టోరీస్ కూడా నిన్న జరిగినాయి, వాటి గురించి కూడా డిస్కస్ చేద్దాము. సో అట్లా స్వాతిని ఇబ్బంది పెట్టడము, స్వాతి వర్క్ చేస్తుంటే ఆ వర్క్ కూడా మాన్పించడము, అనుమానం ఎక్కువైపోయింది. సో దీనివల్ల ఆయన కక్ష పెంచుకున్నాడు అనమాట ఆమె మీద. సో చెకప్కి తీసుకెళ్ళమంటే తీసుకెళ్లకుండా ఆమె నరికి చంపి పర్వతాపూర్ మూసీ చెరువులో పడేయడం జరిగింది. ఇది ఆ పర్టికులర్ స్వాతి మర్డర్కి సంబంధించి. అండ్ కమింగ్ టు లేటెస్ట్గా శ్రావణి హత్య చేసినారనమాట పెట్రోల్ తగలబెట్టి. అసలు ఈ స్టోరీ ఎట్లా జరిగింది అంటే వీళ్ళిద్దరూ రాంగ్ కాల్ ద్వారా పరిచయం అయినారనమాట. వీళ్ళిద్దరు 2014 ఆ టైంలో మ్యారేజ్ చేసుకున్నారు. వీళ్ళకి ఒక పాప, ఒక బాబు కూడా ఉన్నారనమాట. సో మ్యారేజ్ చేసుకున్నాక బాగానే ఉంది, అయినా కూడా ఈ అమ్మాయి ప్రవర్తన అనేది మంచిగా లేదనమాట. సో ఆ అమ్మాయి వాళ్ళ అక్క వాళ్ళ హస్బెండ్ తోటి మాట్లాడడం ఇవన్నీ చేసింది అనమాట. ఒక సర్టెన్ టైంలో వెళ్ళిపోయింది కూడా, ఒక 1 ఇయర్ వరకు రాలేదు. తర్వాత ఈ శ్రీశైలం అనే వ్యక్తి కన్విన్స్ చేసుకొని తర్వాత మాట్లాడుకొని మళ్ళీ ఆమెని అంగీకరించింది అనమాట, ఓకే చేసినారు. అయినా కూడా ఈమె విధానం అనేది బాగాలేదు. So phone calls, WhatsApp chats ఇవన్నీ జరుగుతుండడం వల్ల ఒక పథకం ప్రకారం ప్లాన్ వేసుకొని బయటికి తీసుకెళ్లి పెట్రోల్ పోసి తగలబెట్టి చంపేసినాడు అనమాట. ఇది శ్రావణికి సంబంధించిన murder story. And coming to Lakshmi Prasanna, ఈమెదైతే చాలా బాధ అనిపించింది నాకు. ఎట్లా అంటే వీళ్ళు అదనపు కట్నం కోసం ఆ అమ్మాయి ఎంత క్షోభ పెట్టాలో అంత క్షోభ పెట్టినారు. వీళ్ళు ఖమ్మం జిల్లాకు సంబంధించిన వాళ్ళు అనమాట. సో అక్కడనే వాళ్ళ అత్తగారింటి దగ్గరనే ఒక 6 ఇయర్స్ ఉన్నారు. అయినా కూడా ఈ అమ్మాయిని ఇంకా కట్నం కోసం వేధిస్తుండడంతో మీరు ఇక్కడ ఉండొద్దు, వేరే కాడికి వెళ్ళండి అంటే వాళ్ళు అక్కడి నుంచి వేరే ఊరికి వెళ్ళినారనమాట. సో అక్కడ కూడా ఒక 3 ఇయర్స్ ఉన్నారు. ఆ 3 ఇయర్స్లోనే ఈ అమ్మాయికి నరకం చూపించినారనమాట. అమ్మాయి ఒక ఫోటో చూస్తే మీకు అర్థమైపోద్ది, ప్రాపర్ ఫుడ్ లేదు, ఏది లేదు, ఆమె మెట్ల మించి పడిపోయింది అని చెప్పి కహాని అది అందరికీ అర్థమవుతుంది. ఎందుకంటే ఆమె ఎంత ఘోరంగా క్షీణించిపోయిందో. ఆ పెళ్లి ఫోటో చూడండి, ఈ ఫోటో చూడండి, ఎంత డిఫరెన్స్ ఉంటుందో. సో అంత క్షోభ పెట్టి ఆమెని అంటే ఎట్లా అంటే కట్నం తీసుకురావట్లేదు, కట్నం తీసుకురావట్లేదు అని చెప్పి ఇంకా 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 ఇబ్బందికి గురి చేసి ఆమెని మెంటల్గా, సైకలాజికల్గా చనిపోయే విధంగా చేసినారనమాట. సో ఆయన మీద కూడా కేసు అయిందనమాట.